జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం నెల్లుట్ల గ్రామ పంచాయతీ పరిధిలో జ్ఞానేందర్ రెడ్డి అనే రైతు వ్యవసాయ క్షేత్రంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ను కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అండ్ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ని, రైతులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క ఈరోజు మెగా ప్లాంటేషన్ చేపడుతున్నాము. సో ఈ ఆయిల్ పామ్ ప్లాంటేషన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. సో మాన్యువల్ లేబర్ అనేది మామూలుగా ప్యాడీకి చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. అట్ the same time ఎక్కువ వెయిటింగ్ పీరియడ్ కూడా ఉంటుంది ప్యాడీకి 3-4 months. At the same time there is uncertainty of rains కూడా ప్యాడీకి ఎఫెక్ట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. వాటర్ అవైలబిలిటీ కూడా కంటిన్యూస్ ఉండాలి. సో ఇలా అన్నింటినీ కూడా అధిగమించి ఆయిల్ పామ్ వేయడం వల్ల మనకి తక్కువ వాటర్తో, తక్కువ లేబర్తో మనము ఎక్కువ రాబడి తెచ్చుకోవడానికి, ఎక్కువ రెమ్యునరేటివ్ ఫార్మింగ్ చేయడానికి ఇది ఆయిల్ పామ్ అనేది యూజ్ అవుతుంది. సో ఆయిల్ పామ్తో పాటు ట్రెంచెస్ కట్టుకుంటూ, స్ప్రింక్లర్ డ్రిప్ ఇరిగేషన్తో కోఆర్డినేట్ చేసుకుంటూ, ఈవెన్ సమ్ మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా అక్కడక్కడ వేసుకుంటూ కూడా ఫార్మర్ అనేది ముందుండి 12 acres of oil palm చేశారంటే చాలా మంచిది. వాళ్ళు కూడా ఆలోచించి ప్యాడీ కంటే ఇది బెస్ట్ అని అంటున్నారు. సో చాలా మంచి పరిణామం ఇది. అట్ the same time మన జిల్లా వ్యాప్తంగా కూడా ఆయిల్ పామ్ కలెక్షన్ సెంటర్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా ఒకటి శాంక్షన్ చేశాము. అట్ the same time oil పామ్కి nursery కూడా ఒక ఆల్మోస్ట్ 40 acres అనేవి రీసెంట్గా అలాట్ చేయడం జరిగింది. ఆయిల్ పామ్ హౌసింగ్ ఆపరేషన్ కోసం కూడా ఒక బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. సో జిల్లా వ్యాప్తంగా ఆయిల్ పామ్కి ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాము. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఇంకా మరిన్ని ఎకర్స్ యాడ్ చేసుకుంటూ కార్యకలాపాలు చేయడానికి కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున.